Hello all, welcome back to our channel Priya's happy home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఈరోజు సంకటహర గణేశ చతుర్థి అని వ్లాగ్ అన్నమాట ఇది. సో మార్నింగ్ నుండి నైట్ వరకు నేను ఏం వర్క్స్ చేసుకున్నాను అనేది వ్లాగ్లో చూపిస్తాను. అండ్ ఈ రోజు వచ్చేసి నేను morning and evening day two times అయితే పూజ చేస్తానన్నమాట. సో సంకటహర గణేశ చతుర్థి రోజు నా మార్నింగ్ టు నైట్ రొటీన్ ఎలా ఉంటుందని చెప్పేసి అయితే ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ ఫ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచాను. అండ్ లేచిన తర్వాతనైతే నేను బ్యాక్ బ్యాక్ డోర్ అయితే ఓపెన్ చేస్తానన్నమాట. సో వెనకాల గుమ్ డోర్ అయితే ఓపెన్ చేసి కాసేపు కూర్చొని ఇంకా ఆయిలింగ్ అంతా చేసుకొని హెయిర్కి ఇంకా డోర్ ఓపెన్ చేసి అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట కూడా క్లీన్ చేసేసుకొని ఇంకా ముగ్గు వేసుకొని స్నానం చేసి అయితే ఇంట్లోకి అయితే వచ్చేసాను. అండ్ నైటే స్టవ్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇంకా స్నానం చేసి వచ్చాక స్టవ్కి కూడా కొంచెం బొట్టు పెట్టేసి అయితే ఫస్ట్ అయితే ప్ర ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు సంకటహర గణేశ చతుర్థి కాబట్టి నేను మార్నింగ్ అయితే ఉండ్రాలు పెడతాను నైవేద్యంగా స్వామివారి కోసం. సో నేనైతే బియ్యపిండి ఎప్పుడు పట్టించినా కూడా ఇలా ఒక వన్ హాఫ్ వన్ కేజీ బాక్స్లో అయితే తీసి పక్కన పెట్టుకుంటాను. ఇక్కడైతే తీసి పక్కన పెట్టుకున్న దాంతో ఇక్కడ ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే హాట్ వాటర్లో అయితే ఇలా పిండిని అయితే కలిపి పక్కన పెట్టుకున్నాను అన్నమాట. ఇంకా ఇది చల్లారి లోపు అయితే ఇక్కడ పూజ సామాన్లు అన్నీ కొన్ని సర్దుకుందామని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడైతే అన్నీ వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పూజ కోసం ఫ్లవర్స్, మామిడాకులు, గరిక అన్నీ తీసుకొచ్చుకున్నాను. ఈ పూజలో గరిక చాలా ఇంపార్టెంట్. ఇక్కడైతే నేను ఇంకా కొంచెం స్పెషల్గా చేస్తాను కాబట్టి ఇవన్నీ అయితే కావాల్సినవి అన్నీ తీసి పెట్టుకుంటున్నాను అన్నమాట. ఇంకా ఏ పూజ అయినా కూడా ఇవన్నీ యూజ్ చేస్తాను ఏదైనా వ్రతం చేస్తే. సో మళ్ళీ క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. సో ఇప్పుడైతే మళ్ళీ క్లీన్ చేయట్లేదు, జస్ట్ ఎట్లయితే ఆల్రెడీ క్లీన్గానే ఉన్నాయి కాబట్టి తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా పూజ కోసం అయితే పంచామృతాలు కావాలి కదా అభిషేకానికి, స్వామి విగ్రహానికి అభిషేకం చేస్తాను కదా. సో ఇక్కడైతే పంచామృతాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కొంచెం ఆవు పాలు వేసేసి ఇంకా నెయ్యి, ఇంకా తేనె, చక్కెర, పెరుగు అన్నీ వేసి అయితే పంచామృతాలు అయితే ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇక్కడైతే నేను షుగర్ ఇవన్నీ అయితే కొంచెం పక్కన పెట్టుకుంటాను తీసి. షుగర్ ఇంకా తేనె అయితే ఎప్పటికైతే పెట్టుకుంటాను పక్కన, అభిషేకాలకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే షుగర్ అయితే ఒక బౌల్లో వేసి పెట్టేసుకుంటాను. అండ్ తేనె బాటిల్ అయితే పెట్టుకుంటాను అనమాట ఎప్పుడు దేవుడి దగ్గర అభిషేకాలు చేసుకోవడానికి మనకి కొంచెం హడావిడిగా ఉండదు కదా, రిమైనింగ్ అన్నీ ఇంట్లో ఉంటాయి కాబట్టి. సో అవి రెండు అయితే ఎప్పటికీ స్టోర్ పెట్టుకుంటాను ఇంట్లో.
ఇంకా ఇక్కడ పిండి అయితే చల్లారిపోయిందన్నమాట. సో ఉండ్రాళ్ళ కోసం అయితే ఉండల్లాగా చేసి అయితే స్టీమ్ కోసం అయితే ఇడ్లీ కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇవి స్టీమ్ అయ్యే లోపు అయితే మనం ఇంకా రిమైనింగ్ వర్క్స్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ఇవి స్టీమింగ్కి అయితే పెట్టేశాను అన్నమాట. సో ఇంకా అవైతే అక్కడైతే స్టీమ్ అవుతున్నాయి. ఇక్కడైతే నేను పూజ కోసం అయితే పీఠం అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఆ పీట వేసుకొని దానిపైన ఒక క్లాత్ వేసుకొని మళ్ళీ స్వామివారి ఫోటో పెట్టడానికి అయితే ఇంకొక పీట వేసుకొని దానిపైన red cloth red colour cloth వేసి ముగ్గు వేసి స్వామివారి పీ ఫోటో అయితే పెడతానన్నమాట. సో ఇక్కడ నా దగ్గర ఒక చిన్న విగ్రహం కూడా ఉంది వినాయకుడిది. సో ఎవ్రీ మంత్ అయితే మళ్ళీ ఆ విగ్రహం కూడా పెట్టుకొని అభిషేకం అట్లా పూజ అయితే చేసుకుంటాను. సో మనం ఏంటంటే సంకటహర గణేశ చతుర్థి పూజలో అయితే రెడ్ కలర్ క్లాత్సే వాడాలన్నమాట. పీఠం పైన వేయడానికి ఇంకా ముడుపు కట్టుకోవడానికి అయితే రెడ్ కలర్ క్లాత్సే వేయాలి. నేను విన్నంత వరకు అయితే సంకటహర గణేశ చతుర్థి పూజలో మెయిన్ ఆల్మోస్ట్ రెడ్ కలర్లో ఉండే వస్తువులు వాడడం మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. సో నేనైతే రెడ్ కలర్లో ఉన్న అక్షింతలు మాత్రమే యూజ్ చేస్తా పూజలో కూడా. అండ్ ఈ క్లాత్స్ ఏంటంటే మళ్ళీ మనం వాష్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నెక్స్ట్ డే అయితే మళ్ళీ వాష్ చేసి ఆరబెట్టేసుకొని వాటిని మంచిగా ఫోల్డ్ చేసుకొని నెక్స్ట్ మంత్ కూడా మళ్ళీ వాడుకుంటాను. బట్ కండిషన్ బాగుండేంత వరకు అయితే రిపీట్ చేస్తూనే ఉంటాను అన్నమాట. సో కొంచెం కండిషన్ ఏదైనా బాగాలేదు అన్నప్పుడు ఇంకా మారుస్తూ ఉంటాను. మనం రిపీటెడ్గా వాడుకోవచ్చు క్లాత్స్. ఇక్కడైతే ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇక్కడ కడపకైతే ముగ్గు వేయలేదని చెప్పేసి అయితే వచ్చి మళ్ళీ కడప కడిగి పసుపు రాసి అయితే ముగ్గు వేస్తున్నాను. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను వర్క్స్, ఎందుకంటే మా పిల్లలు లేచారు ఇప్పుడే. ఇంకా వాళ్ళు లేస్తే నన్ను అయితే మౌనంగానైతే ఉండనియరు, ఏదో ఒకటి మాట్లాడిపిస్తూనే ఉంటారు. సో ఇక్కడైతే వాళ్ళు అట్లీస్ట్ ఫ్రెష్ అప్ అయ్యి ఇంట్లోకి వచ్చేంతలోపు కనీసం నా పూజ అంతా ఫినిష్ కావాలని చెప్పేసి అయితే ఇంకా ఫాస్ట్గా పనులు చేయడం అయితే స్టార్ట్ చేసేసిన. ఇక్కడైతే గడప పూదియడం అయితే అయిపోయింది. ఈ లోపు అయితే ఇక్కడ అయితే ఉండ్రాళ్ళు అయితే స్టీమ్ అయిపోయాయి అన్నమాట. సో ఇక్కడైతే వాటిని అయితే తీసి అయితే ప్రసాదంగా అయితే పెట్టేస్తున్నాను. బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. చాలా బాగా స్టీమ్ అయిపోయినాయి. ఇంకా ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. సాయంత్రం అయితే ముడుపులో కట్టుకున్నది అయితే నైవేద్యంగా పెడతాం కాబట్టి ఇప్పుడైతే ఉండ్రాళ్ళు పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే ఈశాన్య మూలకు చెంబు పెడతాం కదా, రాగి చెంబు. సో అందులోకి అయితే వాటర్ ఫిల్ చేసి అయితే అక్షింతలు పసుపు కుంకుమ వేసి అయితే ఫ్లవర్స్ వేసి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఎవ్రీ డే అయితే చేంజ్ చేస్తూనే ఉంటాను నేను ఈ రావి చెంబులో వాటర్ అయితే. సో ఇంకా నేను పూజ చేసినప్పుడైతే ఖచ్చితంగా మంచిగా క్లీన్ చేసి బొట్లు పెట్టి పెట్టేస్తా. ఇంకా మా హస్బెండ్ పూజ చేసిన రోజు అయితే జస్ట్ వాటర్ మాత్రం మారుస్తారన్నమాట ఆయన. సో ఎంత క్లీన్గా వాష్ చేయడం అదంతా వాళ్ళకి రాదు కదా. సో ఇక్కడైతే నేనైతే మంచిగా వాష్ చేసేసి అందులో మంచిగా వాటర్ ఫిల్ చేసి పసుపు కుంకుమ అక్షింతలు ఫ్లవర్స్ వేసి బొట్టు పెట్టేసి అయితే మంచిగా ఈశాన్య మూలకైతే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ పూజ కోసం అయితే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను మెల్లిమెల్లిగా. ఇక్కడ స్వామివారి కోసం అయితే వస్త్రము, ఇంకా విగ్రహానికి వేయడానికి వస్త్రము, ఇవి రెండు కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను.
నన్ను చాలామంది అడుగుతూనే ఉంటారన్నమాట. నా ఫ్రెండ్స్, నాకు తెలిసిన వాళ్ళు, ఇన్ని పూజలు చేస్తున్నావు, పిల్లలు ఇద్దరు పిల్లలు ఎట్లా వర్క్స్ చేసుకుంటున్నావు, ఎట్లా మేనేజ్ చేస్తున్నావు, ఇవన్నీ ఎట్లా తెలుసుకున్నావు అని చెప్పేసి అడుగుతూనే ఉంటారన్నమాట. సో నేను సంకటహర గణేశ చతుర్థి పూజ స్టార్ట్ చేసినప్పటి నుండి అయితే నాకు చాలా బాగా అనిపించింది అన్నమాట. సో ఇంకా మనకి లైఫ్లో ఏదైనా చేసినప్పుడు పాజిటివ్గా అనిపించినప్పుడు ఆటోమేటిక్గా ఓపిక వస్తుంది కదా వాటిని చేసుకోవడానికి. సో నాకేంటంటే సంకటహర గణేశ చతుర్థి పూజ ట్వంటీ వన్ మంత్స్ చేశాను నేను. దాని తర్వాతనైతే నేను మళ్ళీ కాణిపాకకు వెళ్ళి ముడుపు చెల్లించుకొని అయితే దర్శనం చేసుకున్నాను. ఆ తర్వాత నుండి అయితే నాకు కంటిన్యూస్గా ఒక ఫోర్ మంత్స్ అయితే పడలేదన్నమాట, చేసుకోవడానికి వీలవ్వలేదు మెన్సెస్ వల్ల. సో దాని తర్వాత అనేది నాకు అస్సలు బాగా అనిపించలేదు అన్నమాట. అంత ఏదో కొంచెం డిస్టర్బెన్స్ లాగా అనిపించింది. సో ఇంకా I thought మళ్ళీ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా నాకైతే ఇంకా నెక్స్ట్ మంత్కి అయితే ప్రాబ్లం లేకుండే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇది వచ్చేసి మళ్ళీ ట్వంటీ వన్ మంత్స్ అయిపోయిన తర్వాత థర్డ్ వీక్ అనుకు థర్డ్ టైం అనుకుంటాను చేయడము. ఇంకా కంటిన్యూ చేద్దాం ఓపిక ఉన్నన్ని రోజులు అని చెప్పేసి అయితే ఫిక్స్ అయిపోయినా. ఈ వీడియో చూసే వాళ్ళకి, నా సబ్స్క్రైబర్స్కి అయితే చెప్తున్నానండి, మీ లైఫ్లో ఏదైనా సంకటాలు ఉన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయని అనుకున్నా కూడా, ఏదైనా వర్క్స్ జరగట్లేదు అనిపించినప్పుడు ఖచ్చితంగా సంకటహర గణేశ చతుర్థి వ్రతం అయితే ట్రై చేసి చూడండి. చాలా బాగుంటుంది అన్నమాట. మనకి వెంటనే రిజల్ట్స్ రావాలంటే ఏది రావండి, ఏదైనా కొంచెం టైం తీసుకుంటుంది అన్నమాట. మీరు ఫస్ట్ మంత్ చేయగానే రిజల్ట్స్ రాలేదని అప్సెట్ అవ్వద్దు, దేనికైనా టైం పడుతుంది. దేవుడు కూడా మన పేషెన్స్ని చెక్ చేస్తూనే ఉంటారన్నమాట. సో ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మంచి రిజల్ట్స్ ఉంటాయి ఖచ్చితంగా. అండ్ లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేశాను, సంకటహర గణేశ చతుర్థి ఎలా చేసుకోవాలి, ప్రాసెస్ ఏంటి, నియమాలు ఏంటి అని చెప్పేసి అయితే మన ఛానల్లో లాంగ్ వీడియో ఉంది. ఒకసారి చే ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం వీడియో చెక్ చేయండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కామెంట్లో అడగండి, డెఫినెట్గా నేను ఆన్సర్ చేస్తాను. అండ్ ఇక్కడ పూజ అయిపోయింది. పూజకి బిఫోరే నేను రైస్ కడిగేసి అయితే నేను స్టవ్ పైన పెట్టేశాను. ఈ లోపు అయితే రైస్ అయిపోయిందన్నమాట. సో ఏదైతే పక్కన పెట్టేసి అయితే ఇంకా పిల్లలకి దొండకాయ ఫ్రై చేస్తున్నాను బాక్స్లోకి. అండ్ ఇంకొక పక్క అయితే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్లోకి అయితే దోశలు వేసి ఇచ్చేస్తున్నాను. పీనట్ చట్నీ చేసి పక్కన పెట్టేశాను ఆల్రెడీ. సో ఇంకా అయితే కర్రీ అయితే అయిపోతుంది. ఈ లోపు అయితే పిల్లలకి స్నాక్స్ పెట్టేశాను. అండ్ వన్ యాపిల్ అండ్ ఇంకా కొంచెం పల్లి పట్టి పెట్టేశాను అనమాట. సో ఇక్కడ కర్రీ అయ్యేలోపు అయితే వాళ్ళకి snacks boxes and water, spoons అన్నీ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్స్ కొంచెం రష్ రష్గానే ఉంటుంది ఏదైనా పూజలు వ్రతాలు ఉన్నప్పుడు. అండ్ మా పిల్లలు, మా హస్బెండ్ అయితే చాలా కోఆపరేట్ చేస్తారు నాకు. మా హస్బెండ్ కొంచెం వర్క్ చేస్తారు, హెల్ప్ చేస్తారు వర్క్లో. అండ్ ఇక్కడైతే అన్నీ సర్ది పెట్టేసుకున్నాను పిల్లలకి. ఇక్కడైతే ఇంకా అన్నం కూడా చల్లారి పెట్టేశాను అన్నమాట. చిన్న పిల్లలు కదా, వాళ్ళు మిక్స్ చేసుకొని తినలేరు. అండ్ ఇక్కడ టీచర్స్ స్కూల్లో కూడా వాళ్ళ హడావిడి వాళ్ళకు ఉంటుంది కదా, సో అందుకనైతే పిల్లలకైతే మిక్స్ చేసి అయితే ఇస్తానన్నమాట. సో ఇక్కడైతే ఇంకా కర్రీ అయితే అయిపోయింది. అది కొంచెం చల్లారే లోపు అయితే మా పాపకైతే జడలు వేసేసాను. అండ్ ఇక్కడ మా బుజ్జిగానికి కూడా రెడీ చేసేస్తున్నాను.
మార్నింగ్ నుండి నిల్చొనే ఉండడం వల్ల ఇంకా ఓపిక లేదన్నమాట. సో ఇక్కడైతే కూర్చొని అయితే ఇద్దరు పిల్లల్ని రెడీ చేస్తున్నాను. మా బాబుని కూడా రెడీ చేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది. నా తృప్తి కోసం రెడీ చేస్తున్నా తప్ప వాడు ఇంకా ఫైవ్ మినిట్స్లో అయితే మళ్ళీ అంతా చిద చిద చేసేసుకుంటాడు. ఇక్కడైతే వాళ్ళని రెడీ చేసేసాను. అండ్ ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే వాళ్ళకి సర్దిచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతేనైతే నాకు మార్నింగ్ ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోయినట్టే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనైతే ఇంకా నేను ఏమైనా క్లీనింగ్ ఉంటే చేసేసుకొని జస్ట్ రిలాక్స్డ్గా ఉంటానన్నమాట వాళ్ళు మళ్ళీ సాయంత్రం వచ్చేంత వరకు. సో ఇక్కడైతే బ్యాగ్స్ ప్యాక్ చేసి అయితే ఫస్ట్ వాళ్ళని స్కూల్కి పంపించేస్తే ఒక పెద్ద టాస్క్ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోయారన్నమాట వాళ్ళిద్దరూ. ఇంకా వాళ్ళిద్దరికైతే మంచిగా బాయ్ చెప్పేసి అయితే ఇంట్లోకి వచ్చి అయితే ఇంకా కాసేపు అయితే ఇట్లా కూర్చున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా ఈరోజు ఫాస్టింగ్ కాబట్టి ఏం తినను ఈ నైట్ వరకు. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో అయితే మా చెట్టుకైతే జామకాయలు కాసాయన్నమాట. సో మా ఇంటి మా ఇంటి వెనకాల పెద్ద చెట్టు ఉంటుంది, చాలా బాగుంటాయి టేస్ట్. ఇక్కడైతే జామకాయ కట్ చేసుకొని తినేసాను. అండ్ సాయంత్రం వచ్చేసి మళ్ళీ సాయంత్రం కూడా స్నానం చేసి వచ్చేసి అయితే ముడుపు విప్పి అయితే స్వామివారి కోసం పరమాన్నం వండడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇంకా ముడుపులో కట్టుకున్నవి అన్నీ అయితే తీసి పక్కన పెట్టేసుకుంటాను. ఇక్కడ పదకొండు రూపాయలు ఇంకా పోకలు ఖర్జూరాలు అన్నీ అయితే ఒక బాక్స్లో పెట్టేసి అయితే పక్కన పెట్టేసుకుంటాను. అండ్ ఇక్కడ సాయంత్రం వచ్చేసి కొంచెం సింపుల్గానే పూజ చేసుకుంటాను అన్నమాట. ఇంకా పొద్దున వచ్చేసి కొంచెం ఫార్టీ మినిట్స్ అట్లా పడుతుంది టైం, పూజ ప్రాసెస్ కంప్లీట్గా స్టెప్ బై స్టెప్ చేస్తాను. అండ్ ఈవినింగ్ వచ్చేసి సింపుల్గా దీపం ధూపం నైవేద్యం వేసి అయితే పూజ చేసుకుంటాను. ఇక్కడైతే ఫస్ట్ అయితే పరమాన్నం కోసం అయితే రైస్ కడిగి పెట్టేసి ఇంకా పిల్లలు అయితే మార్నింగ్ కర్రీ అయితే తినలేరు అని చెప్పేసి మళ్ళీ పప్పు టమాటా కర్రీ అయితే చేస్తున్నాను. అండ్ ఈరోజు అయితే చంద్రుడు అయితే రాలేదన్నమాట. యాక్చువల్గా అయితే ఎయిట్ టెన్కే ఉంది, బట్ రాలేదు. ఇంకా చూసి చూసి అయితే టెన్ థర్టీ వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి అయితే ఇంకా నేను ఇంకా మన శివుడి పైన అయితే ఉంటుంది కదండి నెలవంక, దాన్ని చూసి అయితే ఇంకా నమస్కారం చేసుకొని అయితే ఉపవాసం అయితే విడుస్తాను. ఇంకా ఎప్పుడైనా రానప్పుడు ఇంకా అదే పని చేస్తాం, తప్పదు కదండి. ఒక్కొక్కసారి అయితే రారన్నమాట. ఇంకా చూసి చూసి అట్లనే చేస్తాను. ఇక్కడైతే ఇంకా మంచిగా ఆ దేవుడికైతే ప్రసాదం పెట్టేసి ఇంకా మంచిగా హారతి ఇచ్చేసి అయితే మొక్కున్నాను. ఇది అన్నమాట ఈరోజు వ్లాగ్. ఇది సంకటహర గణేశ చతుర్థి రోజు అయితే నా రొటీన్. ఎవరికైనా వీడియో నచ్చితే అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఇంకా మీకు పూజ కోసం ఏమైనా డౌట్స్ ఉంటే అయితే కామెంట్లో అడగండి, డెఫినెట్గా ఆన్సర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను నేను. ఇంకా నేను ఆల్మోస్ట్ నా ఉపవాసం విడిచేసరికి లెవెన్ అయింది నైట్. ఇంకా హ్యాపీగా తినేసాను. ఈరోజు వ్లాగ్ ఇది. Bye bye.